నేపథ్యంలో రాబోతున్న నేపథ్యంలో ఎన్నికల కోసం సమాయమై సమాయమత్తం సాయమత్తం అవుతున్నటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఈరోజు మహబూబ్ నగర్ నాగర్ కర్నూల్ నల్గొండ ఈ మూడు పార్లమెంట్ నియోజకవర్గా ఒక క్లస్టర్గా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా రాష్ట్రంలో ఐదు క్లస్టర్లు తెలంగాణ రాష్ట్రంలో సో ఐదు క్లస్టర్లలో ఒక క్లస్టర్లో ఈ మూడు నియోజకవర్గాలు ఉన్నాయి సో క్లస్టర్ల వారీగా ఈరోజు ఆ క్లస్టర్ ఒక్కొక్క పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించి ముఖ్య నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసిన సందర్భంగా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి మొట్టమొదటగా తెలంగాణలో ప్రారంభమైనటువంటి క్లస్టర్ ఆ యొక్క క్లస్టర్ మీటింగ్కి ముఖ్య అతిథిగా అమిత్ షా గారు పాల్గొనబోతున్నారు మహబూబ్ నగర్ పెంచాయితీకి ప్రారంభం చేయబోతున్నారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికలలో అత్యధిక స్థానాలను తెలుసుకునేటువంటి లక్ష్యంతో భారతీయ జనతా పార్టీ అనేక కార్యక్రమాలను తీసుకొని క్షేత్ర స్థాయి వరకు కార్యక్రమాలను ఏర్పాటు చేసుకొని పోతున్నటువంటి సందర్భంగా మరి మొట్టమొదటగా ఈ క్లస్టర్ సమావేశానికి అమిత్ షా గారు హాజరై వారు ముఖ్య అతిథిగా రాబోతు వచ్చి వారికి అందరికి కూడా మరి కార్యకర్తలకు అందరికీ దిశానిర్దేశం చేయబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా అటువంటి సమావేశం మొట్టమొదటి సమావేశం మామున్న నుంచి ప్రారంభం చేయడం మరి మా ఉన్న కార్కర్నూలు నల్గొండ మూడుని మూడు పార్లమెంటు కాదాల క్లస్టర్ అంటే మూడు పార్లమెంటు కలిసి ఒక క్లస్టర్ కాబట్టి వారిని ఈ మూడు పార్లమెంట్లే కాకుండా ఇంకా వేరే క్లాస్ ఫస్ట్ మొట్టమొదటిగా ఫస్ట్ క్లాస్ చాలా పాల్గొన పాల్గొనబోయేది నుంచి సో తెలంగాణ ఎన్నికలను చూసుకుంటే ప్రజలంతా కూడా మార్పు కోరుకున్నటువంటి నేపథ్యంలో నిరంకుశత్వానికి స్వేచ్ఛ లేనటువంటి తెలంగాణలో ప్రజలందరూ ప్రజాస్వామ్యాన్ని కోరుకున్న నేపథ్యంలో వారి అరాచకమైనటువంటి పాలనను పారదోలాలని ప్రజలంతా కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని దించాలని బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా వ్యతిరేకతతో మరి మార్పును కోరుకొని మరి ఆ వ్యతిరేకతను నిర్మించిందేమో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతి కానీ రాజకీయం కానీ ప్రజలకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానం నెరవేర్చడంలో మోసాలు కానీ కేవలం ప్రాజెక్టుల పేరు మీద గోపులే కానీ ప్రాజెక్టులు పూర్తి చేయకపోవడం కానీ ఇలాంటి అనేక అంశాలపైన ఉద్యోగుల అంశాలే కానీ నిరుద్యోగుల అంశాలే కానీ దళితుల యొక్క దళితులకు ఇచ్చినటువంటి హామీలే కానీ గిరిజనులకు ఇచ్చినటువంటి హామీలే కానీ మహిళలకు ఇచ్చినటువంటి హామీలే కానీ ఇలా అనేక హామీల విషయంలో వారు ప్రజలని మోసం చేసినటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అనేక ఉద్యమాలు చేపట్టింది అనేక ఉద్యమాలు చేసింది ప్రజల లోపల తీవ్ర వ్యతిరేకతని ప్రభుత్వం పైన నిర్మాణం చేసింది మరి ఆ యొక్క వ్యతిరేకత లోపల పెద్ద ఎత్తున ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీని గద్దె ఆలోచనతో మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినటువంటి కొన్ని పుష్పచారాలతో వాళ్ళు అంటే ఒక భారీ మెజార్టీతో గెలిచినటువంటి పెంచేసినటువంటి ఒక ఏదో ఆనందంలో తేలి ఆడుతుందని ఒక కాంగ్రెస్ వాళ్ళు వారు బొటాపోటీ మెజార్టీతో అధికారంలోకి వచ్చారు బొటాపోటీ స్థానాలు అధికారంలోకి వచ్చి ఇవాళ దేశ వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారే ఈ దేశంలో మళ్ళీ దేశానికి ప్రధానమంత్రి కావాలని దేశ ప్రజలంతా వాళ్ళ కోరుకుంటున్నటువంటి పరిస్థితిని చూస్తా ఉంటే మూడవసారి ముచ్చటగా మరీ మరోసారి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతారు అత్యధికంగా పార్లమెంటు సీట్లను భారతదేశంలో మరోసారి భారతీయ జనతా పార్టీ గెలుచుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా ఇక్కడ తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలను గెలుచుకుంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా పది నుంచి పన్నెండు స్థానాలకు తగ్గకుండా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పార్లమెంటు స్థానాలను గెలుచుకుంటుంది తెలంగాణలో గణనీయమైనటువంటి స్థానాలను పెంచుకోవడమే కాకుండా మరి నరేంద్ర మోదీ గారిని మూడవసారి మరోసారి తెలియజేస్తాం మరి ఎన్నికల ప్రిపరేషన్ లో భాగమే అమిత్ షా గారు మొట్టమొదటిగా మరి పాలమూరు పాలమూరుకు వస్తా ఉన్నారు ఈ క్లస్టర్ సమావేశంలో పాల్గొనడానికి సో కార్యకర్తలకు దిశానిర్దేశం